మహిళలకు రక్షణ కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఘోరంగా విఫలమవుతున్నాయని ఏపీ మహిళా సమైక్య విశాఖ జిల్లా కార్యదర్శి ఎంఏ బేగం ప్రభుత్వాల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మహిళలకు ప్రభుత్వం రక్షణ కల్పించాలని కోరుతూ మహిళా సమైక్య ఆధ్వర్యంలో పెందుర్తిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద మహిళలు ధర్నా నిరసన చేశారు. ఈ సందర్భంగా ఎంఏ బేగం మాట్లాడుతూ దేశంలో ప్రతిరోజు మహిళలపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వాలు స్పందించి దాడులకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు ఏమాత్రం తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు రాధా, మండల కార్యదర్శి అన్నపూర్ణ, అరుణ పాల్గొన్నారు.
రక్షణ చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి. మహిళా రక్షణ చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి. ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. మనం మహిళా చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని చెప్తున్నాం అన్నప్పటికీ కూడాను ఎన్నోసార్లు కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ మహిళా చట్టాలు అమలు అవుతుందంటే అవుతున్నాయి, కానీ అవి పూర్తిగా అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతూ ఉంది. ఏంటంటే ఏంటంటే మనం మహిళలకి ఎక్కడైనా సరే అన్యాయం జరిగిన వెంటనే మనం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి వెంటనే స్పందిస్తున్నారు. స్పందించిన వెంటనే అక్కడ అమ్మాయి న్యాయం, నీకు న్యాయం జరుగుతుందమ్మా, నీకు న్యాయం జరిగే విధంగా వ్యవహరిస్తామని చెప్పడం అనేది జరుగుతుంది. తర్వాత ఆ న్యాయం అనేది పక్కన పెడుతున్నారు. ఆ హంతకు నిందితుల్ని వెంటనే విడుదల చేస్తారు. వాళ్ళు చక్కగా మళ్ళీ రాజకీయవేత్తలు అలాగే పెత్తందారుల సపోర్ట్గా వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు బయట నుండి మళ్ళీ బయటకు రావడం, మళ్ళీ తిరగడం, విచ్చలవిడిగా తిరగడం వల్ల చాలా అన్యాయం జరుగుతున్నాయి. ఇప్పటికీ మనం అనేక రాష్ట్రాల్లో మహిళలపై, చిన్నపిల్లలపై దారుణమైన హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరుగుతున్న విషయం తెలిస్తే ఇప్పుడు కొత్తగా మన విశాఖపట్నంలో ఏంటంటే మొన్నటికి మొన్న ఒక పది రోజుల కిందట మధురవాడలో ఒక స్కూల్ మాస్టర్ ఒక ఐదు సంవత్సరాల అమ్మాయి పైన లైంగిక వేధింపులు చేయడం అనేది జరిగింది. అక్కడ ప్రజలందరూ వాడిని కొట్టబోతే మళ్ళీ ఆ స్కూల్ యాజమాన్యమే అతన్ని కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ పంపించడం అనేది జరిగింది. అలాగే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పి ఆ అమ్మాయి ప్రేమించటం లేదు, పెళ్లి చేసుకోవడం, నేను నిన్ను ప్రేమించడం లేదని చెప్పిందని నాడి పట్టపగలు ఇంట్లోకి దూరి తల్లిని కూతురిని కూడా దారుణంగా కత్తితో పొడిచి దారుణంగా చంపడం అనేది జరిగింది. తల్లి అక్కడికక్కడే మరణించడం జరిగింది. కొన ఊపిరితో ఆ పిల్ల పోలీసులకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆ అమ్మాయి ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నది. అది కూడా జరిగింది. మళ్ళీ ఇంకా రెండు రోజుల కిందటే మన అక్కయ్యపాలెం ఏరియాలో కూడా పెళ్లి చేసుకుంటున్నా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడని చెప్పి ఆ అమ్మాయి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలిసి ఇంటికెళ్ళి వాళ్ళ తల్లిని తల్లి మీద దాడి చేయడం అనేది జరిగింది. ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. జరుగుతున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందుతున్నారు. మహిళలకి చట్టాలు ఉన్నాయన్నారు, నిర్భయ చట్టం అంటున్నారు, అలాగే దిశ చట్టం, అనేక చట్టాలు తీసుకొస్తున్నారు. కానీ ఆ చట్టాలన్నీ అమలు చేయడంలో వైఫల్యం.
జరుగుతున్నారు. కాబట్టి ఈ రోజు అలాంటి చట్టాలు పక్కన పెట్టి మీరు నిజమైన చట్టాలు, మహిళలకు ఏదైతే న్యాయం జరిగే విధంగా ఉంటాయో అలాంటి చట్టాలను ప్రవేశపెట్టాలి. అలాగే ఆ